Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఎగ్ ఆమ్లెట్ని ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే ఈవినింగ్ స్నాక్స్కి ఇలా వేసి పెట్టొచ్చు అన్నమాట. నార్మల్గా లైక్ స్కూల్కి మన పిల్లలు వెళ్ళేటప్పుడు ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు వాళ్ళకి చక్కగా ఇలా కొత్తగా ట్రై చేయండి. దానికోసం నేనైతే ఇక్కడ ఒక 2 బ్రెడ్ స్లైడ్స్ అయితే తీసేసుకోండి. ఇలా బ్రెడ్ అయితే ఫ్రెష్ బ్రెడ్, అప్పటికప్పుడు తెచ్చిన ఫ్రెష్ బ్రెడ్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 బ్రెడ్ స్లైడ్స్ తీసేసుకొని ఇలా సైడ్ అంతా కూడా ఈ బ్రౌన్ కలర్ది ఉంటుంది కదా, ఈ సైడ్ అంతా కూడా ఇలా తీసేసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని ఇలా మీడియం సైజ్గా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను బ్రెడ్ని అంతా కూడా. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసేసుకొని ఇప్పుడు వేరే ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. మీ పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలామంది పిల్లలు బ్రెడ్ తినని వాళ్ళు కూడా వాళ్ళకి ఇలా చేసి పెడితే ఎక్కువగా లైక్ చేస్తారనమాట పిల్లలందరూ కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక ఎగ్ వేసేసుకొని బీట్ చేసేసుకొని చక్కగా దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. లైక్ ఇదంతా కూడా మంచిగా ఆమ్లెట్ అంతా కూడా ప్లఫీ ప్లఫీగా రావాలనుకుంటే ఇలా మంచిగా షేక్ చేసేసుకోండి. అప్పుడు మనకు ఆమ్లెట్ అయితే బాగా ప్లఫీగా వస్తుంది అండ్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం కొద్దిగా సాల్ట్ ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం బ్రెడ్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడైతే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఎక్కడ కారం అనేది గట్టిగా లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోనే ఒకసారి చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేయి ఒక చిన్న పాన్ పెట్టేసుకోండి. ఇది కొంచెం హీట్ అయిపోయాక దీనికి లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి, ఎక్కువ వేయొద్దు అనమాట. జస్ట్ లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇందులో 2 ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవాలనుకుంటే 3 are 4 bread slice అయితే తీసుకోండి. నేనైతే ఒక ఎగ్గే వేసాను కాబట్టి సో ఇక్కడ 2 బ్రెడ్ స్లైస్ అయితే మాత్రం తీసుకున్నాను. ఇలా ఆయిల్ అంతా కూడా దీనికి అప్లై చేసుకున్నాక ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇప్పుడు మనము ఇందాకలా ఎగ్ ఆమ్లెట్కి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా కూడా దీని మీద వేసేసుకోండి. ఎగ్ ఆమ్లెట్ చక్కగా మనం నార్మల్ ఎగ్ ఆమ్లెట్ ఎలా యాడ్ చేసుకుంటామో అలానే వేసుకోండి. వేసుకున్నాక ఆమ్లెట్ అంతా కూడా ఈ పాన్కి ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి. అప్పుడే మనకు ఎగ్ అంతా కూడా చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీని మీద ఇలా వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న బ్రెడ్ స్లైస్ ఉన్నాయి కదా, ఆ స్లైస్ అన్నీ కూడా ఈ విధంగా అనేది బ్రెడ్ ఆమ్లెట్ మీద పరిచేసుకోండి. ఇలా నార్మల్గా పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు తినే లెక్క అయితే ఈ ఆమ్లెట్లో ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మసాలాలా, అది కూడా వేరే టేస్ట్ వస్తుందన్నమాట. లైక్ పిల్లలకైతే ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా వేసుకున్నాక దీని మీద లైట్గా గీ యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది గీ వేస్తే టేస్ట్ అయితే. ఇప్పుడు ఇది చూసారా, ఇంకొంచెం అయిపోయాక జస్ట్ ఇలా వేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకున్నాక ఇలా మూత తీసాక చూసారు కదా, ఆమ్లెట్ అనేది కొంచెం పైకి వస్తూ ఉంది కదా, చూసారు కదా. ఈ విధంగా అనేది కిందంతా కూడా అసలు మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా లైట్గా అటు సైడ్ తిప్పేసుకోండి ఈ ఆమ్లెట్ అంతా కూడా. అటు సైడ్ ఎక్కువ రోస్ట్ చేసుకోవద్దు అనమాట, ఎందుకంటే మనం బ్రెడ్ వేసాం కాబట్టి సో మాడిపోతుంది. జస్ట్ లైట్గా అలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్నాక ఆమ్లెట్ అంతా కూడా అటు తిప్పేసుకోండి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. అలాగే మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట ఇది. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.